పేదల సంక్షేమమే ధ్యేయంగా పేదలే దేవుళ్ళు అని చెప్పిన వ్యక్తి నందమూరి తారక రామారావు అని, ఆయన మహోన్నత వ్యక్తి అంటూ స్థానిక శాసనసభ్యుడు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కొనియాడారు. స్థానిక వీరభద్రస్వామి దేవస్థానం వద్ద ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు తిరుపతి పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పచ్చిపాల రామిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా టీడీపీ జెండా ఆవిష్కరించిన అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉమ్మడి nellore జిల్లా ప్రజలు భావితరాలు మర్చిపోని విధంగా ఎన్టీఆర్ జిల్లాలో సాగునీటి కోసం సోమశిలలో 78 టీఎంసీలు, కండలేరులో 68 టీఎంసీలతో రిజర్వాయర్లు ఏర్పాటు చేశారని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా ఈ డ్యాములను నిర్మించి ఇచ్చారంటూ ఘనంగా నివాళులర్పించారు.
ఈరోజు మా నందమూరి కీర్తిశేషు నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి. ఆయన ఈ రాష్ట్రంలో, దేశంలో సంక్షేమ కార్యక్రమాలకి నాంది పలికిన నాయకుడు, మహానాయకుడు. అది ఒక బ్రాండ్, ఒక పెన్షన్, ఒక రేషన్ కార్డ్, ఒక పక్కా ఇళ్ళు, ఒక సింగిల్ విండో సిస్టమ్, ఒక మాండలిక వ్యవస్థ, వీటన్నిటికీ ఆజ్యం పోసినోడు. ఇంకొకటి అన్నిటికంటే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ రోజుకి కూడా ఒక ఉమ్మడి nellore జిల్లాకి, ఒక్క జిల్లాకి సోమశిల, కండలేరు, సోమశిల 78 టీఎంసీలు, కండలేరు 68 టీఎంసీలు, 146 టీఎంసీల రిజర్వాయర్లను తెచ్చి మాకు పెట్టాడంటే ఆయన పుణ్యం. అది ఊహించలేని. ఇంకే జిల్లాలో, తెలంగాణలో లేదు, రాయలసీమలో లేదు, ఆంధ్రాలో లేదు ఇటువంటి ప్రాజెక్ట్. అయితే కండలేరు ఇతర జిల్లాలకు కూడా ఉంది, కడప, కర్నూలు ఉంది. బట్ 146 టీఎంసీ ఒక్క nellore జిల్లా. అది ఎన్టీ రామారావు గారి సృష్టి. అది తరతరాలు, రాబోయే తరాలు కూడా ఎన్టీ రామారావు గారికి రుణపడి ఉంటాం. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆ రోజు ఇరిగేషన్ మినిస్టర్గా nellore వైపు, అది కడప మీద పోయేది nellore వైపు తరలించి సోమశిల ప్రాజెక్టు 36 టీఎంసీలని 78 టీఎంసీలు చేయించి కండలేరు అది ఏషియన్ కంట్రీస్లో ఒక ఎత్తన్ డ్యామ్, అతి పెద్ద ఎత్తన్ డ్యామ్ కండలేరు. వీటన్నిటికీ ఎన్టీ రామారావు గారు, ఆయనకి రైట్ హ్యాండ్గా ఆ రోజు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు సృష్టి.
ఓపెన్ కెనాల్ పెట్టి రైతులకు అందరూ ఉపయోగపడేటట్టు.
ఈరోజు nellore జిల్లా రైతాంగానికి, ప్రజలకి, పరిశ్రమలకి, తాగునీటికి, సాగునీటికి.